శ్రీమతే రామానుజాయ నమః. Sri Sukthi channel వీక్షిస్తున్న వారందరికీ నమస్కారం అండి. ధర్మం చేయండి, అదేంటో తెలుసుకుందాం. బిచ్చగాడు అడుక్కునేటప్పుడు బాబు దానం చెయ్యండి అనే బదులు బాబు ధర్మం చెయ్యండి అని ఎందుకు అడుగుతాడు? ఆలోచించండి. పూర్వకాలపు భారతీయ ధర్మం ఏమిటంటే సంపాదించిన దాన్ని 4 భాగాలు చేయాలి. మొదటి 2 భాగాలు స్వంతానికి, మూడో భాగం పన్నులు తదితరాలు, నాలుగవ భాగం కళాకారులు, గురువులు, పురోహితులు, సన్యాసులు ఇలాంటి వారికి ఇవ్వాలి. అది మన కనీస ధర్మం. దీనికి సంస్కారం అవసరం. వాళ్ళు అడుక్కోవలసిన అవసరం లేదు. దీన్ని ధర్మం పాటించడం అంటారు. మన ధర్మం మనకి రక్ష, లేదంటే మన అహంకారానికి మనమే బలికాక తప్పదు. దానగుణం. ఒక బాటసారి సముద్రంతో ఇలా అన్నాడు, నది ఎంత సన్నగా ఉన్నా దాని నీళ్లు మాత్రం తీయగా ఉంటాయి. నీవు ఎంతో విశాలంగా ఉంటావు, కానీ నీళ్లు మాత్రం చాలా ఉప్పగా ఉంటాయి. దానికి కారణం ఏమిటి అని అడిగాడు. అప్పుడు సముద్రం ఇలా అంది, నది ఈ చేత్తో తీసుకుని ఆ చేత్తో ఇతరులకు దానం చేస్తుంది. అందుకే ఆ నదిలో నీరు తీయగా ఉంటుంది. నేను మాత్రం తీసుకుంటానే గాని ఎవ్వరికీ ఇవ్వను, కాబట్టి నా నీరు ఉప్పగా ఉంటుంది అని. అందుకే ఆ చేత్తో తీసుకుని ఈ చేత్తో ఇవ్వని వారు జీవితంలోని మాధుర్యాన్ని కోల్పోతారు అని మన పెద్దలంటారు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు.